దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మీ అందరికీ ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో శుభములు. ఈరోజు ఒక అద్భుతమైన వాక్యము ధ్యానం చేసుకుందాము. ఈరోజు సందేశం ఏంటంటే ఎరికో గోడలు కదా. మనందరికీ తెలుసు కదా, ఎరికో గోడలు ఏ విధంగా కూలిపోయినాయి అని చెప్తే ఆ యొక్క ఎరికో పట్టణమును వీరు పట్టుకోవాలి. యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయము మొదటి వచనము ఈరోజు మన దైవ ధ్యానం ఏమని ఉంది? ఆ కాలమున ఇశ్రాయేలీయుల భయము చేత ఎవడు వెలుపలికి పోకుండా లోపలికి రాకుండా ఎరికో పట్టణ ద్వారము గట్టిగా మూసివేయబడెను. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే ఎరికో పట్టణ ద్వారము మూసివేయబడెను, రైట్? అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను ఎరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించున్నాను. ఇది దేవుడిచ్చిన మిషన్, ఒక కమిషన్ అనొచ్చు, అంటే ఒక ప్రాజెక్ట్ వర్క్. ఇప్పుడు ఈ ఎరికో పట్టణమును వెళ్ళి యుద్ధము చేసి జయించవలసిన బాధ్యత యెహోషువాది. కానీ ఇక్కడ వాగ్దానము దేవునిది, రైట్? మరి స్ట్రాటజీ ప్లాన్ ఏమని చెప్తున్నాడు? మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి ఒకమారు దాని చుట్టూ తిరగవలెను, రైట్? సెకండ్, ఆరు దినములు. సో ఈ ఆరు రోజులు అంటే నాకు ఉన్న ఒక బలహీనత ఏంటంటే, ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఆ సమస్య చుట్టూ ఏడు రౌండ్లు కొట్టేస్తాను. ఆ పరిస్థితి గుండా ఏడు దినములు నేను చుట్లు కొడతాను. నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి అదే నేర్పిస్తాను. ఎరికో గోడలు కూల్చబడుట. ముఖ్యంగా ఇక్కడ ఒక స్ట్రాటజీ దేవుడు చెప్తున్నాడు. ఆరు దినములు, రైట్? ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బూరలను పట్టుకుని ముందుగా నడవలను, రైట్?
ఏడవ దినమున ఏడు సార్లు అంటే మొత్తం ఎన్ని రౌండ్లు కొట్టినట్లు? Six plus seven thirteen rounds కొట్టారు వాళ్ళు, రైట్? ఆ యాజకులు బూరలను ఊదవలెను. అప్పుడు ప్రజలందరూ స్తుతులు చెల్లించాలి కదా, రైట్? ఇది మన యొక్క అంటే ఇవ్వబడిన మిషన్, రైట్? అయితే మనము డైరెక్ట్ ఇరవయో వచనం చదివితే, యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటంగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారం ఎక్కి పట్టణమును పట్టుకునిరి. రైట్? అంటే ఇప్పుడు యుద్ధము యెహోవాదే. ప్లానింగ్ ఏంటి? దేవుడు చెప్పింది చేయడమే. ఏడు రోజుల పాటు ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు. నిజంగా ఏడు సార్లు పోయి ఎక్కి చూడు అంటాడు ఏలియా ప్రార్థన చేస్తూ వర్షం కోసం. ఏడవ మారు మాత్రమే. ఆ నయమాను కుష్ఠరోగము ఏడవసారి మునిగినప్పుడు మాత్రమే. ఇలాగా ఎన్నో చెప్పొచ్చు. అయితే దీని భావము ఏంటంటే ప్రభునందు ప్రియులరా, ఒక్కటేనండి, ఓర్పు. రెండవది, దేవుడు చెప్పిన మాటను వింటున్నావా లేదా అనేది దేవుడు ఆకాశము నుండి తొంగి చూస్తూ ఉంటాడు. అంటే అక్కడ ఏడు దినములు అన్నది కాదు, కానీ దేవుడు ఇచ్చిన ఆజ్ఞకి నీవు లోబడుతున్నావా, దేవుని తట్టు నువ్వు చూడగలుగుతున్నావా, దేవుని కోసం నువ్వు నిలబడగలవా అంటే నీ ముందు ఆయన పోవచ్చు. అంటే మనకందరికీ తెలిసిన వాక్యాలే మీకు చెప్తున్నాను. ఈ యెహోషువ గ్రంథము మనకు ఎలా ప్రారంభించబడుతుంది? నూను కుమారుడైన యెహోషువతో, నా సేవకుడైన మోషే నిద్రించెను గనుక నీవు లేచి. కనుక ఇక్కడ ఆ యొక్క మోషే నడిపించాడు, మోషే తరం అయింది. ఇంకా నడిపించవలసిన బాధ్యత దేవుడు యెహోషువాకి అప్పగించాడు. తన ప్రజల్ని కనాను దేశము అంటే మొట్టమొదట ఆ యొక్క యెహోషువ కుడికి గాని ఎడమకి గాని తొలగకుండా నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండాలి. ప్రజల్ని దేవుని మార్గములో నడిపించాలి అని అంటే మొట్టమొదట దేవుని స్వరము అతను వినగలగాలి. దేవుడి ప్లానింగు కళ్ళ ముందు ఎరికో పట్టణమును పట్టుకోవాలి, కరెక్టే. ఏ విధముగా?
అనేక సార్లు మన జీవితంలో కూడా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని మనము ఎలా సిద్ధపడుతున్నాము అనే దానికంటే దేవుని దగ్గర నుంచి ఏ విధముగా మనము పొందుకుంటున్నాము అనేది మనకి కావాలి. ఈ రోజున మనము నేర్చుకుంటున్న వాక్య ధ్యానము ఎరికో గోడలు, రైట్? రండి వెళ్దాము అంటే సమస్తము చేసేవాడు దేవుడే. కానీ ఆయన ఏం చెప్పబడుతుంది? మొదట నా రాజ్యమును నీతిని వెతకండి, అప్పుడు అన్నీ నేను మీకు చేస్తాను. రెండవది ఏం చెప్తున్నాడు? నీ దేవుడైన యెహోవాను బట్టి నువ్వు ఆనందించు, అప్పుడు ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. మూడవది ఏం చెప్తుంది? నీ దేవుడైన యెహోవాను నీవు నీ పూర్ణ ఆత్మతో బలముతో కదా. ఎప్పుడైతే నీవు ఆయన్ని మీద నమ్మకం ఉంచుతావో నీ నమ్మకమే నీకు కార్యము చేసింది, నీ విశ్వాసమే నీకు స్వస్థపరిచింది. అంటే దేవుడు నా కొరకు ఈ కార్యం చేయగలడు అని మనము నమ్మాలి. ఇక్కడ ఏం జరుగుతుంది? యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనం, సర్వలోకనాథుని నిబంధన మందసము మీకు ముందుగా యొర్దానును దాటబోవుచున్నది కనుక జీవము గల దేవుడు మీ మధ్య ఉన్నాడనియు ఆయన నిశ్చయముగా మీ ఎదుట నుండి. చూసారా? అంటే మొట్టమొదట దేవుణ్ణి ముందు పెట్టాలా, రెండవది జీవము గల దేవుడు నీ మధ్య ఉన్నాడని. యెహోషువ పదే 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 ఎర్ర సముద్రము రెండు పాయలు చేయడానికి మోషే కర్ర పట్టుకుని నిలబడ్డాడు. కానీ యొర్దాను రెండు పాయలు చేయడానికి సర్వలోకనాథుని నిబంధన మందసము మోయిచున్న యాజకుల పాదములు యొర్దాను నది ఆ యొక్క ఒడ్డున పాదములు తాకగానే రెండు పాయలయ్యింది. అంటే అన్ని వేళలా ఒక స్ట్రాటజీ పనిచేయదు. చాలాసార్లు మన జీవితంలో ప్రతి విషయానికి కూడా దేవుని దగ్గర ఎదురు చూడాలి. ఇక్కడ ఇవ్వబడిన ప్లానింగ్ ఏంటి? సర్వలోకనాథుని మందసము మోయిచున్న యాజకులు తెల్లవారుజామున లేచి సిద్ధపరుచుకుని వారి పాదములు తాకిన మరుక్షణము. మరి సెకండ్ కమిషన్లో ఏంటి? ఎరికో పట్టణాన్ని పట్టుకోవడానికి, అంటే యొర్దాను నది దాటడానికి, ఎరికో పట్టణము పట్టుకోవడానికి. ఆ తర్వాత ఇంకా మిషన్స్ మనము చూస్తే అడుగడుగున యుద్ధము యెహోవాది. మనకి తెలుసు కదా, ఎరికో గోడలు కూల్చడానికి వీళ్ళు కత్తులు కటార్లు పట్టుకోవాల. ఎరికో గోడలు కూల్ని యుద్ధం చేశారు. కానీ ఎప్పుడైతే ఆ బలమైన గోడలు కూలిపోయినాయో, ఆ యొక్క మధ్య అడ్డుగోడలు కూలిపోయినాయో, శత్రువు నీరసించిపోతాడు. అంటే ప్రభువునందు ప్రియులరా, మనుషులకి మనుషులకి సంబంధాలు మధ్యలో గోడలు కట్టేసుకుంటున్నాం కదా. ప్రతి విషయంలో కూడా మనకి తెలియకుండానే అడ్డుగోడలు ఎన్నో ఉన్నాయి కదా. తెలియకుండానే సమస్యలు గొప్పవిగా కనబడుతున్నాయి కదా. కొండలు సైతము మిమ్మల్ని చూసి పొట్టయిపోతాయని దేవుని వాక్యం చెప్తుంది. అంటే నీలో ఉన్న విశ్వాసము అంత ధైర్యంతో దేవుడు నింపుతా అని అంటున్నాడే. ఎగ్జాంపుల్కి ఇక్కడ మనము వాక్యపు లోతుల్లోనికి వెళ్తే జెకర్యా గ్రంథము నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో జెరుబ్బాబెలుతో దేవుడు చెప్తున్నది ఏంటి? శక్తి చేతనైనా బలము చేతనైనా కాక నా ఆత్మ చేతనే ఇది జరుగును. చూసారా? అంటే ఏ కార్యము జరగాలన్నా ఆత్మ ద్వారానే. ఇక్కడ ఏం చెప్పబడుతుంది? గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానవు, చదును భూమిని అగుదువు. కృప కలుగును, కృప కలుగును. అంటే కృప ద్వారా అసాధ్యమైనది ఏదీ లేదు. అందుకనే రెండవ తిమోతి రెండు ఒకటిలో యేసు క్రీస్తునందున్న కృపలో బలవంతుడవు కమ్ము అంటాడు పౌలు తిమోతితో. అంటే తిమోతి కృపలో బలము తెచ్చుకోవాలా. దేవుని యొక్క ఆ యొక్క కీర్తనాకారుడు రాస్తాడు కదా, కీర్తన పద్దెనిమిది, నా బలమా యెహోవా నేను నిన్ను ప్రేమించున్నాను. ఎప్పుడైతే దేవుడు నీకు బలమవుతాడో, ఉదాహరణకి మీకా గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనం ఏమని చెప్పబడుతుంది? ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు, వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. అంటే నువ్వు వెళుతున్న ప్రతి మార్గములో కూడా దేవుణ్ణి ఘనపరచాల, దేవునికి మహిమపరచాల.
లాజరు ఆ బండరాయి లోపల చనిపోయి ఉన్నాడు. అయితే మార్తతో యేసుప్రభు వారు చెప్తుంది ఏంటంటే, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూచెదవు. చూసారా? అంటే ప్రభువునందు ప్రియులరా, దేవుని మహిమ చూడాలి అంటే నువ్వు నమ్మాలి. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకందరికీ ఏమనిపిస్తుంది? ఏంటి, మనము ఏమీ చప్పుడు చేయకూడదా? వాళ్ళు అక్కడ మేడల మించి తొంగి చూసినప్పుడు వీళ్ళు మరి ఒక వెర్రి వారిగా ఉదయమే లేచి ఆర్మీ డ్రెస్ వేసుకొని అలా చుట్టూ చుట్టూ వచ్చారు. అయిపోయింది. రెండవ రోజు విసుగుచ్చేస్తుంది కదా మనిషికి, ఏ కార్యము కనబడదు. నిజంగా దేవుడు గొంగలి పురుగులోనే సీతాకోక చిలుకను పెట్టాడు. ఆ గద్ద అంటే పక్షిరాజులోనే ఇంకా నలభై సంవత్సరాలు పెట్టాడు. అంటే నీలోనే దేవుడు దేవుని యొక్క గొప్ప పునరుద్ధాన శక్తిని పెట్టాడు. అంటే దేవుడు ఎప్పుడు తీయగలడు? నీవు ఆయన మాట విన్నప్పుడు, ఆయన మాట కోసం ఎదురు చూచినప్పుడు, ఆయన మాట స్థిరపరచడానికి. చూసారా? అంటే ఆమోసు గ్రంథము నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. నాకు ఎప్పుడు బాధ కలిగినా నేను ఈ మూడు వచనాలు చదువుకుంటూ ఉంటాను. పర్వతములను నిరూపించువాడు, గాలిని పుట్టించువాడు ఆయనే. ఉదయమున చీకటి కమ్మచేవాడు, మనుష్యుల యోచనలు అంటే వారికి తెలియచేవాడు ఆయనే. భూమి యొక్క ఉన్నత స్థలముల మీద సంచరించుచున్న దేవుడు సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. మరి ఇంకా ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ఆయన సప్త ఋషి నక్షత్రములను మృగశీర్ష నక్షత్రమును సృష్టించినవాడు, కారు చీకటిని ఉదయముగా మార్చువాడు, పగటిని రాత్రి చీకటిగా మార్చువాడు, సముద్ర జలములను పిలిచి భూమి మీద పొర్లి పారచేవాడు ఆయన, బలాఢ్యుల మీదకి నాశనము తెప్పించేవాడు, ఆయన పేరు యెహోవా. ఇక మూడవ మాట ఆమోసు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనము ఏమని ఉంటుంది? ఇదిగో, ఆకాశమందు తన కొరకై మేడగదులు కట్టుకునివాడు, ఆకాశ మండలమునకు భూమి యందు పునాదులు వేయవాడు ఆయనే. సముద్ర జలములను పిలిచి వాటిని భూమి మీద ప్రవహింపచేవాడు ఆయనే, ఆయన పేరు యెహోవా.
మరి దేవుడు యుద్ధము చేస్తానంటున్నాడు, దేవుడు కార్యము చేస్తానంటున్నాడు. ఇంకా దేవుని శక్తి చెప్పనా? ఎలీషాని పిలిచినప్పుడు మనకి యెహోషాపాతు రాజు కథ తెలుసు కదా. ఏమని ఉంది? రాజులు రెండవ గ్రంథం మూడవ అధ్యాయం పదహారవ వచనం, యెహోవా సెలవిచ్చినది ఏమనగా ఈ లోయలో చాలా గోతులు త్రవ్వించుడి. యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఒకటి గాలియే కాని, రెండు వర్షమే కాని రాకపోయినను మీరు మీ మందలు మీ పశువులు త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును. ఇది యెహోవా దృష్టికి అల్పమే, ఆయన మోయాబీలను నీ చేతికి అప్పగించు. యుద్ధము యెహోవాది. ఆయన చెప్పింది మనం విన్నప్పుడు మన జీవితంలో వచ్చిన ప్రతి ప్రశ్న, ఎగ్జాంపుల్ దినవృత్తాంతములు రెండవ గ్రంథములో తిరిగి అక్కడ గొప్ప సైన్యము యెహోషాపాతు మీదకి యుద్ధమునకు రాగా యెహోషాపాతు ఏమని ప్రార్థన చేస్తున్నాడు? మా పితరుల దేవా, దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఇరవయవ అధ్యాయం ఆరో వచనం, నీవు ఆకాశమందు దేవుడివై ఉన్నావు, అన్య జనముల రాజ్యములను ఏలువాడవు నీవే, నీవు బాహుబలము గలవాడవు, పరాక్రమము గలవాడవు, నిన్నెదిరించుటకెవరికి బలము చాలదు అని చెబుతూ, మరి నీ స్నేహితుడైన అబ్రహాము యొక్క సంతానమునకిచ్చా అని చెప్పావే. చూసారా? కనుక ఇక్కడ ఏమని ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తున్నాడు? మనము ఇరవయవ అధ్యాయము దినవృత్తాంతములు రెండవ గ్రంథము పదిహేనవ వచనం, యూదావార్లారా, యెరూషలేము కాపరస్తులారా, యెహోషాపాతు రాజా ప్రవక్త వచ్చి చెప్తున్నాడు, మీరందరూ ఆలకించుడి, యెహోవా సెలవిచ్చినదేమనగా ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును, రేపు వారి మీదకి పోవుడి, మీరు ఈ యుద్ధములో పోట్లాడవలసిన పని లేదు, యెహోవా దయచేయు రక్షణ మీరు చూచెదరు. చూసారా? అంటే ఆ రోజు ఎర్ర సముద్రము దగ్గర మోషే పలికిన మాటలు, జీవము గల దేవుడు మీ మధ్య ఉన్నాడని యెహోషువ యొర్దాను నది దగ్గర పలికిన మాటలు. అంటే మనము మన జీవితంలో యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము మనము ఇక్కడ చూడగలుగుతుంది ఏంటంటే, అతని పక్షమున జయించుటకు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.
నీ పక్షమున జయించుటకు కుడి చేతిని పట్టుకుని ఉన్నాను, రాజుల నడికట్లను విప్పెదను. చూసారా, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసేదను. అన్నీ మూసుకుపోయినాయండి పాస్టర్ గారు అంటావా? ప్రార్థన చేయండి, దేవుని దగ్గర కనిపెట్టండి. ఎరికో వంటి గోడలు కూడా పౌలు సీలలు అర్ధరాత్రి స్తుతులు చెల్లించగా చెరసాల బద్దలైపోయినట్లు మనం చూడగలుగుతున్నామే. స్తుతించు ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డ, దేవుణ్ణి ఆరాధించు, దేవుణ్ణి వెతుకు. దేవుడు నీకు చాలిన దేవుడు. మొట్టమొదట నీలో కార్యము జరగాలి, నీలో ఎదురాడి స్వభావం పోవాలి, నీలో నెమ్మది రావాలి, నీలో దీర్ఘశాంతము రావాలి, నీలో ప్రేమ రావాలి, నీలో ఉప్పొంగ చేసే జ్ఞానము పోవాలి. దేవుడు తప్ప నాకు దిక్కు లేదు అన్న విధముగా నీవు దేవుని ముందు సాగిలపడాలి. కనుక ఇక్కడ నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరాలము చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టేదను, ఇనప గడియలు విడగొట్టేదను, నిన్ను పేరు పెట్టి పిలిచిన దేవుడను నేనే. అంటే ఎరికో గోడలు కూలడానికి కారణం ఏంటి? నెంబర్ వన్, దేవుని దగ్గర కనిపెట్టాలి. నెంబర్ టూ, దేవుడు చెప్పేది వినాలి. నెంబర్ త్రీ, చెప్పింది చెప్పినట్లు చెయ్యాలి. మన దగ్గర అంత ఓర్పు లేదు, అంత సహనము లేదు. కానీ నేను మీకు ఈరోజు నేర్పించేది, ఏ సమస్య వచ్చినా మొట్టమొదట నువ్వు ఓర్చుకోవడానికి ప్రయత్నం చేయి. రెండవది, నేర్చుకోవడానికి ప్రయత్నం చేయి. మూడవది, కూర్చుకోవడం ఖచ్చితంగా నీ వంతు. అంటే మొట్టమొదట సమస్యని అర్థం చేసుకో, ఎదుటివారు చెప్తుంది పూర్తిగా విను. పూర్తిగా కృంగిపోయావు కదా, జీవితము నాశనం అయిపోతుంది కదా, ఎందుకు ఇవన్నీ రాయించి పెట్టాడు? ఈరోజన్నా ఎదురాడే స్వభావము నీలో ఉందా? అక్కడ లేరనుకుంటున్నావా? నీకు ఎదురు తిరిగే స్వభావం లేదా? అంటే అందరూ నడిచి వెళ్ళారనుకుంటున్నావా? ఏరి బాగులోలాగా వెళ్తున్నారు అని కొంతమంది కూర్చోలేదు అనుకుంటున్నావా? ఖచ్చితంగా కూర్చున్నారు. అయితే వాళ్ళందరూ చనిపోయారు. దేవుని మాట విన్న వాళ్ళందరినీ చంపేశాడు. ఇద్దరే ఇద్దరు వెళ్ళారు వాగ్దాన దేశంలోకి, యెహోషువ, కాలేబు.
ప్రయాణం ఎంతోమంది ప్రారంభించారు కదా, ఎంతోమంది దేవుని సేవ చేస్తానని ముందుకొచ్చారు కదా, మధ్యలో వదిలిపెట్టి వెళ్ళిపోయారు కదా. ఈరోజు కన్నా నీవు ప్రారంభించిన మరుక్షణము ఆ ఏడు రోజులు వాతావరణం ఎలా ఉండుంటుంది, ఒక్కొక్కరు ఎన్ని సలహాలు చెప్పుంటారు ఆలోచించండి. ఏ రోజునైతే నీలో నెమ్మది వస్తుందో, నీలో దీర్ఘశాంతం వస్తుందో, నీ లోపల ప్రశాంతత వస్తుందో, నీ బయట ఉన్న ఏ గోడైనా కూలిపోతుంది, నీ బయట ఉన్న ఏ పర్వతములైనా పొట్టు చేయబడతాయి, ఏ కొండలైనా కూడా నాశనమైపోతాయి. దేవుడు నీమును సమభూమి మీద నిలబెడతాడు. ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన చాలిన దేవుడు. బాహుబలులు నీ ముందున్నాయా? బలమైన సమస్యలు నీ ముందున్నాయా? నేను ఏ పాటి వాడను అని అనుకుంటున్నావా? అయితే నీ లోపల ఒక గిద్యోనుని దేవుడు తీయగలడు. నీ లోపల ఒక దావీదును తీయగలడు. నీ లోపల ఒక యెహోషువాను తీయగలడు. ఆ విధమైన ధైర్యము కాదు కాదు, విశ్వాసము కాదు కాదు, నమ్మకము కాదు కాదు, నిరీక్షణ ఉందా నీ యందు? ఏ రోజునైతే శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుచేయనని నువ్వు ఎరగగలవా? గుర్తించగలవా? దేవుని యందు విశ్వాసముంచగలవా? దేవుని కోసం నిలబడగలవా? అయితే దేవుడు నీ యందు బహుగా ఆనందిస్తున్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. చిన్న ప్రార్థన చేయనా? పరిశుద్ధుడా, ప్రేమమయుడా, కృపగలిగిన తండ్రి, ఈ జీవితం నీవిచ్చిందని, ఈ జీవితంలో జరుగుతున్న ప్రతీదీ కూడా నీవేనని, ఈ బంధాలు బాంధవ్యాలు అన్నీ కూడా మేమనుకుంటాం కానీ ఏది మాది కాదని, యుద్ధము యెహోవాదే అని నిశ్చయముగా ఎరికో గోడలు సైతము మేము నీ మాట విన్నప్పుడు, నీ రాజ్యాన్ని వెతికినప్పుడు కూలిపోతాయని, ద్వారాలు తెరుస్తావని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. అందరికీ షేర్ చేయండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.